మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
ప్రయాణం అంటేనే ఎప్పుడూ సౌకర్యంగా సురక్షితంగా సాగాలని కూడా ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ కొన్ని ప్రైవేట్ ట్రావెల్స్ సంస్థల నిర్లక్ష్యం ఆ ప్రయాణాన్నే ఒక ప్రాణ సంకటంగా మారుస్తోంది. తాజాగా వేమూరి ట్రావెల్స్కు చెందినటువంటి బస్సులకు వరుసగా ఎదురవుతున్నటువంటి ప్రమాదాలు ఆ సంస్థ ఫిట్నెస్ నిర్వహణ పైన తీవ్ర సందేహాలను లేవనెత్తిస్తున్నాయి. గతంలో జరిగిన ఘోర ప్రమాదం మరవక ముందే తాజాగా మరో బస్సు నడి రోడ్డుపైన ప్రమాదకర పరిస్థితుల్లో నిలిచిపోవడం ప్రయాణికులలో తీవ్ర భయాందోళనకు గురిచేసింది. కొద్ది రోజుల క్రితం ఇదే ట్రావెల్స్కు చెందినటువంటి బస్సు ఘోర ప్రమాదానికి గురైంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఆ చేదు అనుభవం ఇంకా మరవక ముందే తాజాగా మరో బస్సు హైదరాబాద్ నడి రోడ్డు పైన ప్రమాదకర స్థితిలో నిలిచిపోయింది. హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం వెళ్తున్న వేమూరి ట్రావెల్స్ బస్సు పెద్ద అంబర్పేట ఫ్లైఓవర్ పైకి చేరుకోగానే ఈ బస్సులో సాంకేతిక సమస్య తలెత్తింది. బస్సు టైర్ల నుంచి ఒక్కసారిగా దట్టమైన పొగలు రావడం మొదలయ్యాయి. దీంతో లోపల ఉన్న ప్రయాణికులంతా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. మళ్ళీ ఏం జరిగింది, మళ్ళీ ప్రమాదం ఏదో సంభవించింది, మా ప్రాణాలు ఉంటాయో లేదో అనేటువంటి ఆందోళన వారికి ఏర్పడింది. ఏం జరుగుతుందో తెలియక తీవ్ర ఆందోళన కూడా వ్యక్తం చేశారు. దీంతో ప్రాణాలు దక్కించుకునేందుకు ప్రయాణికులు వెంటనే బస్సు దిగేశారు. ఆ బస్సులో మొత్తం 26 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. వారంతా అత్యంత ప్రమాదకర స్థితిలో ఆ ఫ్లైఓవర్ పైనే నిలబడాల్సి వచ్చింది. ఇక రాత్రిపూట పైగా తీవ్రమైనటువంటి చలి ఉండడంతో ప్రయాణికులు పడినటువంటి ఇబ్బంది అంతా ఇంతా కాదు. తమ గమ్యస్థానాలకు చేరుకోవడానికి బయలుదేరిన ప్రయాణికులకు ఈ ఘటనతో తీవ్ర కష్టం ఎదురైంది. దాదాపు గంటకు పైగా వారంతా ఫ్లైఓవర్ పైనే నిరీక్షించవలసి వచ్చింది. ఆ అర్ధరాత్రి ప్రయాణికులు ఇంత ఇబ్బంది పడుతున్న వేమూరి ట్రావెల్స్ యాజమాన్యం కనీసం స్పందించకపోవడం పైన విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బస్సు ఆగిపోయినా సమాచారం ఉన్నా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడంలో యాజమాన్యం ఘోరంగా విఫలమైందనేటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి ఇప్పుడు ఆ ప్రయాణికుల నుంచి. ఇప్పటికే వరుస ప్రమాదాలతో తమ సంస్థ పేరు వార్తల్లో నిలుస్తున్నా కూడా వాహనాల ఫిట్నెస్ పైన నిర్లక్ష్యం వహిస్తున్నారని కూడా ప్రయాణికులు మండిపడుతున్నారు. పాత బస్సులను, ఫిట్నెస్ లేని వాహనాలను నడపడం ద్వారా యాజమాన్యం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుందంటూ కూడా బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రవాణా శాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, అన్ని ట్రావెల్స్ వాహనాల ఫిట్నెస్ పైన సమగ్ర తనిఖీలు నిర్వహించాలని కూడా ఈ సందర్భంగా ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా కూడా మరొక బస్సు ప్రమాదంగా సంబంధించినటువంటి ఘటన సంచలనంగా మారింది. అది కూడా హైదరాబాద్లో గతంలో జరిగినటువంటి ప్రమాదానికి గురైనటువంటి సంస్థకు చెందినటువంటి బస్సే మరొకసారి ఇలా ప్రమాదానికి గురి కావడం, అంటే భారీ ప్రమాదం నుంచి తప్పించుకున్నప్పటికీ కూడా ఇలాంటి ప్రమాదానికి గురి కావడం అనేది ఆ సంస్థ బస్సుల యొక్క లోపాలను మరొకసారి తెలియజేస్తుంది. రాత్రి ప్రయాణం చేద్దాం అనుకున్నటువంటి ప్రయాణికులను మరొకసారి ఆందోళనకు గురి చేసినటువంటి ప్రమాదంగా మనం చెప్పుకోవచ్చు. అంటే భారీ ఎత్తున ప్రమాదం జరిగి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడినప్పటికీ కూడా అక్కడ సాంకేతిక సమస్య అనేది స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఆ బస్సు యొక్క ఫిట్నెస్ లేకపోవడం అనేది కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఆ బస్సు మెయింటెనెన్స్ అనేది లేకపోవడం కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఇంత దూరం ప్రయాణం కొనసాగించేటప్పుడు శ్రీకాకుళం అంత దూరం హైదరాబాద్ నుంచి ప్రయాణం కొనసాగిస్తుందంటే ఆ బస్సు ముందుగానే ఆ బస్సుకు సంబంధించిన ఫిట్నెస్ ఏంటి, బస్సుకు ఏ కండిషన్లో ఉంది, బస్సు అంత దూరం వెళ్ళగలుగుతుందా లేదా, పూర్తిగా అన్ని చెకప్లు చేసిన తర్వాతే బయలుదేరాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ అయినా కూడా బయలుదేరిన కాసేపటికే ఇలా ప్రమాదకరమైనటువంటి స్థితిలో ఫ్లైఓవర్ పైన ఈ బస్సు ఆగిపోయిందంటే ఈ బస్సుకున్నటువంటి ఫిట్నెస్ ఎలాంటిది, ఈ బస్సులో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు ఈ సంస్థ పదే పదే ఇలాంటి తప్పిదాలకు పాల్పడుతుంది, లేదా ఈ సంస్థలోనే ఎందుకు ఇలాంటి లోపాలు ఎక్కువగా బయటపడుతున్నాయి, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులోనే ఎక్కువగా ఇలాంటి ఘటనలు కనపడుతున్నాయి. అంటే అన్ని బస్సులలో కూడా ప్రమాదాలకు గురవుతున్నా కూడా ఎక్కువగా ఈ యొక్క ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులకు సంబంధించినటువంటి వాటిలోనే ఈ మధ్య కాలంలో జరుగుతున్న ప్రమాదాలు అధికంగా కనిపిస్తున్నాయి, లేదా సాంకేతిక సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏదేమైనా కూడా మరొక వేమూరి ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సు తాజాగా కొంత ప్రమాదకరమైనటువంటి స్థితిని ఎదుర్కోవడం అయితే అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులను తీవ్ర భయభ్రాంతులకైతే గురి చేసింది.